రేషన్ కార్డుల పంపిణీ వేళ ప్రోటోకాల్ రగడ. సో మీరు చూసుకున్నట్లయితే తెలంగాణలో సిద్దిపేట కలెక్టరేట్లో తెలంగాణ మంత్రి వివేక్ పాల్గొన్న రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో ప్రోటోకాల్ రగడ రేగింది. దుబ్బాక భారత రాష్ట్ర సమితి ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి ఫోటో ఫ్లెక్సీలో పెట్టలేదంటూ ఆ పార్టీ శ్రేణులు అభ్యంతరం వ్యక్తం చేశారు. నేతలు, కార్యకర్తలు నినాదాలతో నిరసన తెలిపారు. దీంతో కాంగ్రెస్ శ్రేణులు కూడా నినాదాలు చేస్తూ ఆందోళన దిగారు. భారత రాష్ట్ర సమితి, కాంగ్రెస్ పరస్పర నినాదాలతో కలెక్టరేట్ సమావేశం మందిరం హోరెత్తింది. మంత్రి వివేక్, కలెక్టర్ హైమావతి, పోలీసులు సర్ది చెప్పడంతో గొడవ అంతా కూడా సద్దుమణిగింది. మరోవైపు ఉదయాన్నే చేరుకున్న రేషన్ లబ్ధిదారులకు స్నాక్స్, భోజన ఏర్పాట్లు చేయకపోవడంపై కూడా అధికారులపై మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. కార్యక్రమానికి హాజరైన రాష్ట్ర SC ST commission chairman Bakki వెంకటయ్యకు వేదికపై కూర్చునేందుకు ముందస్తు కుర్చీ ఏర్పాటు చేయకపోవడాన్ని కూడా ఆయన అయితే తప్పుపట్టారన్నమాట. సో ఏది ఏమైనా మొత్తంగా రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం ఏదైతే ఉందో ఇదంతా కూడా రసాభాసాగా జరుగుతుందని చెప్పేసి అంటూ ఉన్నారన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. రేషన్ కార్డుల పంపిణీ అయితే ఈ విధంగా జరుగుతుంది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.